విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవాలయాన్ని కడిగి పుష్పమాల వస్త్రాదులచే అలంకరించి జంఘావేదిపై త్రితత్వాది న్యాసం హోమాదులు శివపూజ వెనుకటి వలనే చేసి సర్వతత్వమయమగు ఆ శివుని వ్యాపక స్వరూపాన్ని ధ్యానించాలి. శివుని చరణారవిందం నందు అనంత కాలరుద్రులను, పీఠమున కూష్మాండ హాటక పాతాళ నరకాలను భావన చెయ్యాలి. పిదప భువనముల చేతను లోకపాలుర చేతను శతరుద్రాదుల చేతను పరివేష్టితమగు ఈ బ్రహ్మాండాన్ని ధ్యానించి జంఘావేదిపై స్థాపించాలి. పృథ్వీ జల తేజో వాయు ఆకాశరూప పంచాష్టకములను, సర్వావరణ సంజ్ఞకములను, బుద్ధి యోన్యష్టకమును, యోగాక్రమమును యోగ్రాకమును, ప్రళయం వరకు ఉండు త్రిగుణములను, తటస్థ పురుషుని వామసింహమును కూడా జంఘావేదిపై భావన చెయ్యాలి. కానీ మంజరీ వేదికపై విద్యాది తత్వ చతు చతుష్టయం భావన చెయ్యాలి. కంఠమున మాయారుద్రులను, అమలసారమున విద్యలను, కలసమున ఈశ్వర బిందు విద్యేశ్వరులను భావన చెయ్యాలి. చంద్రార్ధ స్వరూపముగు త్రిశూలమున జటాజూట భావన చెయ్యాలి. ఆ శూలం మీదనే త్రివిధ శక్తులను, దండం నందు నాభిని భావన చేసి ధ్వజంపై కుండలిని శక్తిని భావన చెయ్యాలి. ఈ విధంగా ఆలయ అవయవాలపై విభిన్న తత్వముల భావన చెయ్యాలి. జగతితో ప్రాసాద సంధానం, పిండికతో లింగ సంధానం భావన చేసి మిగిలిన విధానంనంతను వెనుకటి వలనే చేయాలి. పిదప గురువు మంగళవాద్య ఘోషంతో వేదధ్వనితో మూర్తిధరులతో కలిసి శివరూపమగు మూలం గల ధ్వజదండం నెత్తి మంత్రోచ్చారణ పూర్వకంగా శక్తిమయ కమలన్యాసం ఎచ్చట చేయబడనో, రత్నాది పంచకం ఉంచబడనో అట్టి ఆధార భూమిపై ఆ ధ్వజమును స్థాపించాలి. ప్రాసాద శిఖరంపై ధ్వజారోహణమైన పిదప యజమానుడు బంధుమిత్రాదులతో ఆలయ ప్రదక్షిణం చేస్తే సకలాభీష్ట ఫలములు పొందును. గురువు అస్త్రాదులతో పాశుపతం చాలాసేపు ధ్యానించి శస్త్రయుక్తులకు అధిపతులనందరినీ దేవాలయ రక్షకై స్థాపించాలి. న్యూనతాది దోష పరిహారార్థమై హోమదాన దిగ్బల్యాదుల పూర్తి చేసిన పిదప యజమానుడు గురువుకు దక్షిణ ఇయ్యాలి. ఆలయ నిర్మాణ ప్రతిష్టలు చేసిన యజమానుడు ప్రతిమా లింగ వేదులలో ఎన్ని పరమాణువులుండునో అన్ని వేల యుగముల పాటు దివ్యలోకమునందు ఉత్తమ భోగములను అనుభవించును. ఇది అతడు పొందు ఫలము. జీర్ణోద్ధార విధానం పరమేశ్వరుడు చెప్పెను. స్కంద, జీర్ణాది లింగముల శాస్త్రీయోద్ధార క్రమం గురించి చెప్పెదను. చిహ్నములు అరిగిపోవుట, బద్దలగుట, మాలిన్యాదులచే స్థూలమగుట, వజ్రహతమగుట, సంపుటితమగుట, విరిగిపోవుట, అంగభంగం ఏర్పడుట ఇట్టి దోషములు ఏర్పడిన లింగముల పిండులను వృషభమును వెంటనే త్యజించాలి. శివలింగమును ఎవరైనా చలింపచేసినను, స్వయంగా అది చలించినా, చాలా కిందకి దిగిపోయినా, విషమస్థాన స్థితమైన దిగ్మోహమున్నను, ఏ కారణం చేతనైనా కింద పడ్డా లేక మధ్యనే ఉన్నను జారిపోయినను దాన్ని మరలా స్థాపించాలి. అది వ్రణరహితమైననే అట్లు స్థాపించాలి. నదీ జలం చే కొట్టుకొని పోయిన శివలింగమును కూడా మరల స్థాపన చేయవచ్చు. సుదృఢంగా ఉన్న శివలింగమును దాని స్థానం నుండి కదల్చకూడదు. అస్థిరమైన శివలింగం చలింపచేసినచో శాంతి నిమిత్తమై వెయ్యి హోమాలు, పునఃస్థాపనార్థమై నూరు హోమాలు చెయ్యాలి. శివలింగమును జీర్ణతాది దోషయుక్తమైనను దానికి నిత్య పూజాధికం జరుగుచున్నచో దాన్ని కదల్చకూడదు. జీర్ణోద్ధార్థమై దక్షిణాన కానీ ఈశాన్యాన కానీ ఒక మండపం ఏర్పరిచి పశ్చిమాన ఒక ద్వారం ఏర్పరచాలి. ద్వార పూజ అనంతరం వేదికపై శివపూజ చెయ్యాలి. మంత్రపూజ తర్పణానంతరం వెనుకటి వలె వాస్తు పూజ చెయ్యాలి. పిదప గురువు బయటకు వెళ్ళి భూతబలి ఇచ్చి ఆచమనం చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. పిదప శివునితో ఈ విధంగా నివేదించాలి. శంభు, ఈ లింగం దోషయుక్తమైపోయినది. దీన్ని ఉద్ధరించినచో శాంతి కలుగునని నీవే చెప్పి ఉన్నావు. అందుకే యథావిధిగా ఈ కార్యం చేయబడుచున్నది. శివ, నీవు నాలో ఉండి ఈ కార్యం సుసంపన్నం చేయము. శివునితో ఈ విధంగా విజ్ఞాపన చేసి మధుఘృత మిశ్రమముకు పాయసంతోనూ దూర్వలతోనూ మూలమంత్రంతో నూట ఎనిమిది హోమములు చేసి శాంతి హోమం కూడా పూర్తి చెయ్యాలి. పిదప లింగమునకు స్నానం చేయించి వేదికపై దానికి పూజ చెయ్యాలి. పూజ వ్యావకేశ్వరాయ శివాయ నమః అను మంత్రంతో ఉచ్చరిస్తూ చెయ్యాలి. ఓం వ్యావకేశ్వరాయ హృదయ నమః, ఓం వ్యావకేశ్వరాయ శిరసే నమః ఇత్యాదులు అంగమంత్రాలు. పిదప అస్త్రమంత్రం ఉచ్చరిస్తూ శివలింగమును ఆశ్రయించిన భూతంతో ఏదైనా భూతం ఈ శివలింగాన్ని ఆశ్రయించి ఉంటే అది శివాజ్ఞ ప్రకారం ఈ లింగమును విడిచి తనకు ఇష్టమున్న చోటికి వెళ్ళవచ్చు. విద్యా విద్యేశ్వరులతో భగవంతుడైన శివుడిచట నివసింపనున్నాడు అని చెప్పాలి. పాశుపత మంత్రంతో ఒక్కొక్క భాగానికి వెయ్యి చొప్పున హోమాలు చేసి శాంతి జలంతో ప్రోక్షణం చెయ్యాలి. కుశలతో స్పృశించి పై మంత్రం జపించాలి. పిదప గురువు విలోమ క్రమంలో అర్ఘ్యమిచ్చి లింగంపైన పిండికయందు ఉన్న తత్వాలను, తత్వాధిపతులను, ఎనమండుగురు మూర్తీశ్వరులను స్వర్ణపాసం నుండి విసర్జింపచేసి వృషభం భుజంపై ఉన్న రజ్జువుచే పట్టి తీసుకొని పోయి జన సముదాయంతో కూడా శివనామ సంకీర్తనం చేయిచు ఆ వృషభాన్ని నీటిలో పడవేయాలి. మంత్రజ్ఞుడైన ఆచార్యుడు పుష్టి కొరకై నూరు హోమాలు చెయ్యాలి. దిక్పాలకుల తృప్తి కొరకు, వాస్తుశుద్ధి కొరకు కూడా నూరేసి హోమాలు చెయ్యాలి. పిదప మహాపాశుపత మంత్రంతో ఆ దేవాలయం నందు రక్షణ ఏర్పాటు చేసి అచట విధిపూర్వకంగా మరియొక లింగం స్థాపించాలి. అసురులు, మునులు, దేవతలు, తత్వవేత్తలు స్థాపించిన లింగం జీర్ణమైన భగ్నమైన దాన్ని యథావిధిగా కూడా కదల్చరాదు. జీర్ణ దేవాలయోద్ధార విషయమందు కూడా ఈ విధినే అవలంబించాలి. మంత్రగణములు ఖడ్గం నందు న్యాసం చేసి మరొక ఆలయం నిర్మించాలి. దాన్ని మొదటి దానికంటే చిన్నది చేసినచో కర్త మరణించును. పెద్దది చేస్తే ధనహాని కలుగును. అందుకే వెనకటి ఆలయమందుల వస్తువులతో కానీ మంచివైన ఇతర వస్తువులతో కానీ ఆ స్థానం నందు మొదటి ఆలయం ఎంత ఉండేదో అంత ఆలయమే నిర్మించాలి. ఓం శాంతి శాంతి శాంతి.